చోడవరం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కరణం ధర్మశ్రీ తన ఎన్నికల ప్రసారానికి గోవాడ గ్రామంలో అంబేరుపురం ఆంజనేయ స్వామి ఆలయం నుండి ప్రారంభించారు. ముందుగా ఆంజనేయ స్వామి ఆలయంలో ధర్మశ్రీ ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ధర్మశ్రీ మాట్లాడుతూ చోడవరం ప్రజలు తనకు 2024లో ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపిస్తే జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులతో మంత్రిగా చోడవరాన్ని మరింత అభివృద్ధి చేస్తానని ధర్మశ్రీ తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు కార్యకర్తలు భారీగా హాజరై జై ధర్మశ్రీ జై జై ధర్మశ్రీ అంటూ నినాదాలతో హోరెత్తించారు.
నా గోవాడ గ్రామం నుంచే ప్రచార కార్యక్రమం మొదలుపెట్టి కైలాసనాథుడి తాలూకా ఆ గౌరీ విశ్వేశ్వరుడి తాలూకా ఆశీస్సులు తీసుకొని వినాయక దివ్యాశీస్సులు పొంది ఈరోజు గోవా నుంచే ప్రచార కార్యక్రమం ప్రారంభించుకోవడం, దానిలో భాగంగా ముందు అంబేపురంలో ఆంజనేయ స్వామి గుడి దర్శనం చేసుకొని రాములవారి దర్శనం చేసుకొని నేరుగా ఇక్కడికి వచ్చి గౌరీ విశ్వేశ్వర స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత ఫస్ట్ సమావేశం, ఫస్ట్ ప్రచార కార్యక్రమం నా గోవాడ గ్రామం నుంచి ప్రారంభించాను. మన గోవాడికి, మనకి, మన ఊరికి పేరు వచ్చే విధంగా మీ చల్లని ఆశీస్సులతో అత్యధిక మెజార్టీతో, అఖండమైన మెజార్టీతో ఎమ్మెల్యేగా నన్ను గెలిపించాలని.
ధర్మశ్రీ గారి నాయకత్వం, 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 ధర్మశ్రీ గారి నాయకత్వం.
ఎమ్మెల్యేగా నన్ను గెలిపించి మంత్రి స్థానంలో కూడా కూర్చోబెట్టే బాధ్యత
ధర్మశ్రీ గారి నాయకత్వం, ధర్మశ్రీ గారి నాయకత్వం, ధర్మశ్రీ గారి నాయకత్వం, ధర్మశ్రీ గారి నాయకత్వం.
మీరు వేసిన ఓటు అభివృద్ధికి, చోడవరం నియోజకవర్గ అభివృద్ధి కానీ గోవాడ గ్రామానికి కానీ పేరు ప్రతిష్టలు వచ్చే విధంగా నేను తీసుకొస్తానని భగవంతుడి సాక్షిగా మీ యొక్క తెలియజేసుకుంటూ
కాబోయే మినిస్టర్ గారికి, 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 కాబోయే మినిస్టర్ గారికి.
మీ అమూల్యమైనటువంటి ఓటు ముద్రను ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి మంచి మెజార్టీతో గెలిపిస్తారని మీ అందరూ కూడా చేతులెత్తి పాదాభివందనాలు మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ మళ్ళీ రెండోసారి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడమే మన ధ్యేయం. రెండోసారి ఎమ్మెల్యేగా గెలిపించడమే మా లక్ష్యమనే దీక్షతో మీరు అందరూ కూడా మీ స్ఫూర్తి మిగిలిన గ్రామాలకి కలిగే విధంగా ఈ గ్రామం అంతా కూడా అందరూ ప్రతి ఒక్కరు కూడా ఆదరించాలని, మీ ఊరు బిడ్డడిగా నన్ను దీవించాలని ఇక్కడ వచ్చినటువంటి అక్క చెల్లెమ్మలకు, అన్నదమ్ములకు, నా గోవాడ గ్రామ కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరు కూడా మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు.
ఇక్కడ మీకు తెలుసు మన సత్యారావు ఎంత అకుంఠ దీక్షతో చేస్తుంటాడో ఏ కార్యక్రమమైనా. అలాగే బీర సత్యారావు మన కోఆపరేటివ్ సొసైటీ అధ్యక్షులు సత్యారావు కానీ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం కానీ, చిన్నాయుడు కానీ, ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా ఊర్లో ఎటువంటి పార్టీలకు అతీతంగా జరుగుతున్నటువంటి కార్యక్రమాలు అన్నీ కూడా అందరూ ముక్త కంఠంతో మీ ఊరు బిడ్డలుగా మీరు అందరూ జీవించాలని అందరినీ కూడా ఊరు అందరినీ కూడా అభ్యర్థిస్తూ నమస్కారం.